తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నమస్తే telangana ప్రజలకు. నా పేరు లక్ష్మీ గారు ఆంజనేయులు ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్, ముదిరాజ్ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు దేశ ప్రధాని విశ్వగురు గారు నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి విచ్చేస్తున్నారు. వారికి ఘనంగా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ప్రపంచం లోపలనే భారతదేశం అటువంటి దేశాన్ని మరి విశ్వవ్యాప్తంగా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి telangana లోపల పదకొండు వేల మూడు వందల యాభై కోట్ల అభివృద్ధి వ్యయంతో telangana అభివృద్ధిని నోచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి వందే భారత్ ట్రైన్ని మరి ప్రారంభించడం జరుగుతుంది. మరి దేశం లోపల ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ దేశం అభివృద్ధి చెందే విధంగా మరి అభివృద్ధి పథంలో నడుస్తుంది. దానికి కారణం ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల దేశం మొత్తం కూడా గర్వించే విధంగా మరి ఈ యొక్క అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వారికి మేము ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎవరైతే కొందరు తెలియని మూర్ఖులు, చిత్తశుద్ధి లేని వాళ్ళు మరి బురద జల్లే ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీ గారి పైన, సూర్యుని పైన ఉమ్మిస్తే తమ పైనే మరి తిరిగి పడుతుంది. కాబట్టి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం లోపల మరి భారతదేశం లోపల ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ మరి telangana యొక్క అభివృద్ధి కొరకు ఆయన విచేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఆయన ఘనంగా స్వాగతం పలుకుతూ ఇట్లా పిచ్చి పిచ్చి చేష్టలు చేయకుండా బుద్ధుందా మీకు సోయుందా అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే దేశం లోపల telangana యొక్క అభివృద్ధి కోసం ఎంతో విశేషం కృషి చేస్తున్నటువంటి సెంట్రల్ గవర్ సెంట్రల్ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తూ ఉంది. కాబట్టి మేము ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.